హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎట్లా ఉంది. మా బిల్డింగ్ ఎక్కితే ఇట్లా చెట్లు ఇవన్నీ మంచిగా కనబడతాయండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, పైన అయితే మాది రేకుల షెడ్ దేవుడి కోసం పెట్టినాం ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఉంది వాతావరణం అయితే. కొంచెం సేపు వర్షం పడ్డది ఫ్రెండ్స్. ఇక చూడండి చల్లగా ఉంది. ఎండలు ఎండ ఉండే, ఇప్పుడైతే మంచిగా ఉంది. పైకి ఎక్కితే ఇట్లా ఎంత మంచిగా అనిపిస్తుందండి. వర్షం పడ్డప్పుడు వీడియో చేయాలి వీడియో చేయాలంటే అస్సలు వీలైతే లేదండి. వర్షం తగ్గినాకనే బిల్డింగ్ పైకి ఎక్కడం జరుగుతుంది. ఫుల్ వర్షం పడ్డప్పుడు దాంట్లో రీల్ చేయాలంటే కుదరతలేదు ఫ్రెండ్స్. పైన వీడియోలు తీసుకుంటే సూపర్ వస్తాయండి. వీడియోలు తీసే వాళ్ళు లేరు, నాకు నేనే సెల్ఫ్ వీడియో తీసుకుంటున్నాండి. ఈ వీడియో కూడా పెట్టాలా అనుకోకండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.